నమస్తే, welcome to our channel. ఏపీలో మొన్న జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో టీడీపీ కూటమి ఘన విజయం సాధించింది. టీడీపీ కూటమి విజయం అనంతరం టీడీపీ, జనసేన, బీజేపీ కలిసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశాయి. ముఖ్యమంత్రిగా టీడీపీ అధినేత నారా chandrababu naidu బాధ్యత చేపట్టిన తర్వాత పరిపాలనలో పూర్తిగా మార్పును తీసుకొచ్చారు. గతంలో ఉన్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పాలనకు పూర్తి భిన్నంగా హంగు ఆర్భాటాలు లేకుండా సాదాసీదాగా తన పర్యటనలు కొనసాగిస్తున్నారు. తనతో పాటు మంత్రులు సైతం సాదాసీదాగా ఉండాలని సూచించారు. మంత్రులు సమీక్షల్లోనూ జాగ్రత్తగా ఉండాలని, అలాగే నిర్ణయాల విషయంలోనూ చాలా జాగ్రత్తగా వ్యవహరించాలన్నారు. గత వైసీపీ ప్రభుత్వం మాదిరిగా బదనాం కాకుండా చూసుకోవాలన్నారు. నిన్న సచివాలయంలో మంత్రివర్గ సమావేశం నిర్వహించారు ముఖ్యమంత్రి chandrababu naidu. ప్రతి మంత్రి తన పనితీరును స్వయంగా సమీక్షించుకోవాలని, ఎంత బాగా చేసినా ఇంకా మెరుగుపరుచుకునేందుకు ఎప్పుడూ అవకాశం ఉంటుందన్నారు. నేర్చుకోవడం నిరంతర ప్రక్రియ అని, టీడీపీ మంత్రులంతా విధిగా పార్టీ కార్యాలయంలో ప్రజలకు అందుబాటులో ఉండాల్సిందేనని స్పష్టం చేశారు. అక్రమాలకు, అవినీతికి తావు లేకుండా సామాన్యులకు ఇసుక అందుబాటులో ఉంచేందుకే ఉచిత ఇసుక విధానం అమల్లోకి తెచ్చామని, దాన్ని దృష్టిలో ఉంచుకొని ఎమ్మెల్యేలు, నాయకులు అప్రమత్తంగా ఉండాలని సీఎం ఆదేశించారు. ఎమ్మెల్యేలు ఎవరూ ఇసుక విషయంలో జోక్యం చేసుకుని చెడ్డ పేరు తెచ్చుకోవద్దని, ప్రభుత్వానికి చెడ్డ పేరు తేవద్దని స్పష్టం చేశారు. ఇసుక అవసరానికి తప్ప అమ్మకానికి కాదని, ఎమ్మెల్యేలు, పార్టీ నాయకుల్లో ఎవరు తప్పు చేసినా ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుందన్న చంద్రబాబు, గత ప్రభుత్వ హయాంలో వైసీపీ నాయకులు ఇసుక అక్రమాలను వ్యవస్థీకృత నేరంగా మార్చేశారని, ఇసుక మాఫియా పేట్రేగిపోయిందని ఆయన మండిపడ్డారు. ప్రజల్ని తీవ్ర ఇబ్బందులకు గురిచేశారని చంద్రబాబు గుర్తు చేశారు. ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడి నెల రోజులు దాటిన సందర్భంగా మంత్రులు ప్రభుత్వ పనితీరుపై చర్చ జరిగింది. పరిపాలనలో మెరుగైన విధానాలు ప్రవేశపెట్టేందుకు అవసరమైన శిక్షణను ఇచ్చేందుకు Global Institute for Good Administration పేరుతో ప్రత్యేక సంస్థను ఏర్పాటు చేసే యోచనలో ఉన్నట్టు చంద్రబాబు తెలిపారు. మంత్రులు వారి శాఖల వారీగా వంద రోజుల కార్యాచరణ ప్రణాళిక రూపొందించుకుని నిర్దిష్ట లక్ష్యాలతో పనిచేయాలని సూచించారు. ఆయా శాఖల్లో గత ప్రభుత్వం చేసిన అరాచకాలు, అక్రమాలను లోతుగా తరచి చూడాలని, చాలా శాఖలకు సంబంధించి గత ప్రభుత్వం పెండింగ్లో పెట్టిన బిల్లుల వివరాలు ఇంకా బయటపడుతున్నాయని ఆయన పేర్కొన్నారు. ఎన్నికల ముందు ఇచ్చిన హామీల్లో ఆర్థిక, ఆర్థికేతర అంశాల అమలుపై వెంటనే దృష్టి పెట్టాలన్నారు. మంత్రులు తరచూ క్షేత్ర పర్యటనకు వెళ్లాలన్నారు. అధికారిక వ్యవహారాల్లో మంత్రుల కుటుంబ సభ్యుల జోక్యం వద్దని స్పష్టం చేశారు. ప్రభుత్వంపై సామాజిక మాధ్యమాల్లో వైసీపీ అదే పనిగా బురద జల్లుతుందని, దాన్ని మంత్రులు గట్టిగా తిప్పికొట్టాలని ఆయన సూచించారు.